హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు కేంద్ర హోంమంత్రి andhrapradesh కి వచ్చి national disaster training centre south india కి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్ని andhrapradesh లో ఇనాగ్రేట్ చేస్తా మాట్లాడిన రెండు మాటలు ఏంటంటే, నేచురల్ డిజాస్టర్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు NDRF will come to rescue and man made disaster ఎప్పుడన్నా వస్తే NDA will come and rescue అని చెప్పే ప్రయత్నం అయితే చెప్పే పని చేశాడు అమిత్ షా. ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు సంబంధించినప్పుడేమో NDRF వస్తుంది. దేశంలో మానవపరమైన వైపరీత్యాలు సంబంధించినప్పుడు మాత్రం NDA వచ్చి రెస్క్యూ చేస్తుంది దేశ ప్రజలను చెప్పే ప్రయత్నం చేశారు. సో నేను NDAని ఎలా చూస్తానంటే, it is a national disaster alliance. It is not a national democratic alliance. It is absolutely a national disastrous అలియన్స్గా చూస్తాను నేను. దీనికి రీజన్ చెప్తా. నరేంద్ర మోదీ గారు 2014లో ప్రైమ్ మినిస్టర్ అయిన దగ్గర నుంచి స్విస్ బ్యాంక్లో ఉన్న నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళ అకౌంట్కు 15 లక్షల వరకు పంచొచ్చు అని చెప్పిన దగ్గర నుంచి చెప్తున్నాను. బ్లాక్ మనీ తీసుకురాలా, డిమానిటైజేషన్ చేసి రోడ్లో జనాలందరినీ తీసుకొచ్చి రోడ్ల మీద నుంచోబెట్టేశారు. అండ్ డిమానిటైజేషన్ టైంలో సామాన్య మానవులు క్యూ లైన్లో నుంచున్నారు తప్ప కోటేశ్వర్లు ఎవరు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఎవరు బ్యాంక్ దగ్గర కానీ ATM దగ్గరకు వచ్చి నించున్న దాఖలాలు అయితే మనం చూడలేదు. తర్వాత GST తీసుకొచ్చి భారతదేశంలో MSMEల్ని చంపేసేసి భారతదేశంలో మరీ ముఖ్యంగా అన్ఎంప్లాయిడ్ యూత్ని రోడ్డును పడేశాడు. ఈరోజు భారతదేశం 45 సంవత్సరాల్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ ఉందంటే ఒక GST అంతకుముందు జరిగినటువంటి డిమానిటైజేషన్ ఎక్సర్సైజ్ యొక్క ఎఫర్ట్స్. తర్వాత రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి రైతుల్ని నెలల తరబడి ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో బోర్డర్లో కూర్చొని దీక్ష చేసేలా చేశాడు నరేంద్ర మోదీ. అప్పుడు 2020లో సరిపోదన్న చందంగా మళ్ళీ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి మళ్ళీ రైతుల్ని రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో నేషనల్ డిజాస్టర్ ఎలియన్స్ అని చెప్పేదానికి ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను. అది రైతు వ్యతిరేక చట్టాలు అవనివ్వండి, డిమానిటైజేషన్ అవ్వండి, అది GST అవనివ్వండి, లేకపోతే రాష్ట్రాల్లో ఎలక్టెడ్ ప్రభుత్వాల్ని కూలగోల్చి అక్కడ కూలదోచి అక్కడ BJP ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధానం అవనివ్వండి, లేకపోతే ఫెడరల్ స్ట్రక్చర్లో కాన్స్టిట్యూషన్ ఆఫ్ india లో ఉన్నటువంటి స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి అంశాల మీద, లేకపోతే కంకరెంట్ సబ్జెక్ట్ లిస్ట్లో ఉన్నటువంటి అంశాల మీద రాష్ట్రాల యొక్క హక్కుల్ని హరించేలా పార్లమెంట్ని అడ్డం పెట్టుకుని చట్టాలు చేసే విధానం అవనివ్వండి. తర్వాత మణిపూర్లో జరుగుతున్న అల్లర్లను కనీసం ఆపకుండా సినిమా చూస్తున్న విధానం అవనివ్వండి. చైనా భారతదేశం యొక్క భూభాగాన్ని ఆక్రమిస్తుంటే సినిమా చూస్తున్న విధానం అవనివ్వండి. వీళ్ళు CAA అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే అంశం అవ్వనివ్వండి. NRC అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి దేశంలో ప్రతి ఒక్కళ్ళు మీరు మీ దేశంలో పుట్టారా, మీరేంటి, మీరు పూర్వీకులేంటి, మీ తాత ఎక్కడ పుట్టాడు, మీ ముత్తాత ఎక్కడ పుట్టాడని ఆధారాలు అడిగే అంశం అవ్వనివ్వండి. ఇన్ఫ్లేషన్ అమాంతంగా పెరిగిపోయి సామాన్యుడికి 3 పూటలు తిండి తినకుండా ఉండే అంశం అవ్వనివ్వండి. తర్వాత unemployment 45 years of ఆయన హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ అవనివ్వండి. సంవత్సరానికి నేను ప్రధాని అయితే 2014లో నేను ప్రధాని అయితే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన ఈ మహానుభావుడు ఉద్యోగాలు ఇవ్వకపోక 45 సంవత్సరాలు హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ india లో పెరిగేలా చేసిన విధానం అవనివ్వండి. యువత ఉద్యోగాలు అడిగితే పకోడాలు అమ్ముకోండి అని చెప్పే విధానం అవనివ్వండి.
తర్వాత స్లో ఎకనామిక్ గ్రోత్ రేట్ అవనివ్వండి, లేకపోతే ఈ రూపీ గురించి ఈరోజు Indian economy, Indian rupee against US dollar వచ్చేసి 86 రూపాయల 86 పైసలకి వెళ్ళిపోయింది. ఒకప్పుడు 63 రూపాయలు ఉండింది ఈయన ప్రధాని అయ్యే టైంలో 2014లో. ఆ రూపీ యొక్క వాల్యూ పడిపోతూ ఉంటే దాన్ని కాపాడలేని, దాన్ని సరిచేయలేని విధానాలు అవనివ్వండి. ఈ రకంగా దేశంలో ఇన్ని అనర్థాలు జరుగుతున్నా, ఇన్ని అనర్థాలకు కారణమైన బీజేపీ దేశాన్ని ప్రాబ్లంలో మ్యాన్మేడ్ డిజాస్టర్స్ ఉన్నప్పుడు NDA will come and rescue అని చెప్తున్నాడంటే ఈ డిజాస్టర్ అన్నింటినీ మీ వల్లే వచ్చింది, ఎవరు కాపాడాలి? ఈ ఈ ఈ తప్పిదాలన్నిటికీ కారణం బీజేపీనే కదా. ఈ బీజేపీ నుంచి దేశాన్ని ఎలా కాపాడాలి? దానికి అమిత్ షా దగ్గర ఏమైనా ఆన్సర్ ఉందా? మోదీ దగ్గర ఏమైనా ఆన్సర్ ఉందా? అంధభక్తుల దగ్గర ఏమైనా ఆన్సర్ ఉందా? ఈ బత్తాయిల దగ్గర అసలు ఆన్సర్ ఉందా? ఈ బత్తాయిల దగ్గర మాట్లాడితే ఇంకో వీళ్ళు చెప్పేది ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ అంటారు. ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఎమర్జ్ అయిన ఈ క్రమంలో Indian rupee has fallen against the US dollar in historical low and India is witnessing the highest rate of unemployment in the 45 years. And india లో ఉన్న డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అన్ని అబ్రాడ్కి వెళ్ళి వేరే దేశాల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే పరిస్థితి. Though India is fifth largest ఎకానమీగా emerge అవుతుందని మీరు చెప్తుంటే ఇంకో పక్క ఇన్వెస్టర్స్ అందరు వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. రూపీ పడిపోతుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతూ ఉంది. వీటికి సమాధానాలు ఎక్కడా? అండ్ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజుకి 20,000 మంది, 20 కోట్ల మంది పేదరికంలోకి వెళ్ళిపోయారు. జనరల్గా ఏదైనా ప్రభుత్వం వస్తే కొద్ది మందినైనా పేదరికం నుంచి బయటికి తీసుకురావాలని అనుకుంటుంది. కానీ నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చి ఈ 10 సంవత్సరాలలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఉద్యోగాలు ఇవ్వకపోక యావరేజ్న సంవత్సరానికి 2 కోట్ల మందిని వీళ్ళు ఇతను పేదరికంలోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఇతని పాలసీస్ వల్ల. తర్వాత అమిత్ షా మాట్లాడితే ఇంకా చెప్పిన మాటలు ఏంటంటే andhrapradesh రాజధాని గురించి కూడా ఒక లైట్గా టచ్ చేసే ప్రయత్నం చేశాడు. చంద్రబాబు కలల రాజధాని అమరావతి కట్టేదానికి మోదీ చాలా రాక్ సాలిడ్గా సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది హుడ్కో నుంచి లోన్ ఇప్పించడం అవనివ్వండి, లేకపోతే గ్లోబల్ లెండింగ్ ఏజెన్సీస్ అయినటువంటి వరల్డ్ బ్యాంక్, ఏడీపీ నుంచి లోన్ ఇప్పించే ప్రయత్నం అమిత్ షా మోదీ చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఆయన చెప్పిన మాట వెరీ వెరీ క్లియర్, చంద్రబాబు కలల రాజధాని అమరావతి తప్ప andhrapradesh ప్రజల కలల రాజధాని అని చెప్పే ప్రయత్నం చేయట్లేదంటే జస్ట్ అర్థం చేసుకోండి, అమరావతి అనే ప్రాంతము ఓన్లీ వ్యాపారస్తుల కోసం, కొద్దిమంది రాజకీయ నాయకుల కోసం వాళ్ళ వ్యాపారాలు చేసుకునే రాజధానిగా మారుద్ది తప్ప andhrapradesh ప్రజలు, andhrapradesh లో ఉన్న 5 కోట్ల ప్రజల యొక్క రాజధానిగా మారేదానికి ఆస్కారం లేదనే దానికి అమిత్ షా చెప్పిన మాటల ఎగ్జాంపుల్. చంద్రబాబు కలల రాజధాని ఏంటి? అది అయితే andhrapradesh ప్రజల కలల రాజధాని అవ్వాలి, కానీ ఒక్క chandrababunaidu కలల రాజధాని ఎట్లా అవ్వాలి అసలు అది? దీన్ని బట్టి అర్థం చేసుకోండి, chandrababunaidu గారు అక్కడ అమరావతిలో కొద్ది మంది ఇంట్రెస్ట్లు కాపాడేదానికి రాజధాని కడుతున్నారు తప్ప రాష్ట్ర ప్రజల యొక్క ఇంట్రెస్ట్లు, రాష్ట్ర ప్రజల యొక్క అవసరాల కోసం రాజధాని కట్టట్లేదు అనేసి సాక్షాత్తు హోమ్ మినిస్టర్ ఆఫ్ india చెప్పే ప్రయత్నం చేశాడు ఈరోజు.
తర్వాత ఇంకో మాట అమిత్ షా మాట్లాడుతూ చెప్పింది, ఇంకొక చాలా బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అందరు డిప్యూటీ సీఎం pawankalyan అంటే ప్రపంచ స్థాయి వ్యక్తి అన్నట్టు ఈ జెండా కూలీలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అమిత్ షా గారు మాట్లాడే క్రమంలో ఒక మాట చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. అదే క్రోనాలజీ, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ విషయంలో జనరల్గా ప్రైమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ తర్వాత central minister and chief ministers equal రెప్యుటేషన్లో ఉంటారు. ఆ తర్వాత సెంట్రల్ సహాయక మంత్రులు ఉంటారు. ఆ తర్వాత మాత్రమే రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉంటారు. ఆ తర్వాత రాష్ట్ర మంత్రులు ఉంటారు. సో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఉండాల్సిన వ్యక్తులు. సో అమిత్ షా మాట్లాడుతూ మాట్లాడుతూ chandrababunaidu గారిని, కేంద్ర మంత్రుల్ని, కేంద్ర సహాయక మంత్రుల్ని అందరినీ అభినందించిన తర్వాతే pawankalyan గారి దగ్గరకు వచ్చారు. అంటే pawankalyan గారు డిప్యూటీ సీఎం అంటే ఏదో ఆయన ప్రైమ్ మినిస్టర్ కంటే, అమెరికన్ ప్రైమ్ మినిస్టర్ కంటే పెద్ద వ్యక్తి అన్నట్టు కొంతమంది భ్రమలో ఉన్నారు. ఆ భ్రమ కరెక్ట్ కాదు. ఈరోజు అమిత్ షా గారి స్పీచ్ వినండి. ఆయన అభినందించే అందరినీ గురించి అభినందించే క్రమంలో chief minister, union cabinet ministers, union minister of states and then deputy chief minister of a state. So order ఇది. సో ఎక్కువ ఎక్కువ ఊహించుకోవద్దు జెండా కూలీలు. అది రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరచని పదవి. దాన్ని పట్టుకొని ఆహా ఓహోని ఊదరగొట్టొద్దు. ఆయనకు ఆ పదవి కోసమే, బీజేపీకి భజన చేసేదానికి ఆ పదవి ఇచ్చారు. chandrababunaidu గారు కూడా భజన చేయాలి ఆయన. సో ఆయన ఎక్కడ మైక్ అందుకున్నా chandrababunaidu గారు నాయకత్వం గురించి భజన చేయాలా, అట్ the same time సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం మీద భజన చేయాలి. అంతే తప్ప ఆయన అంతకంటే గొప్పగా పగలు తీస్తుంది అయితే నాకైతే ఏం కనపడట్లేదు. సో అమిత్ షా గారి విషయానికి వచ్చేసరికి ఆయన చెప్పింది నేషనల్ డిజాస్టర్ ట్రైనింగ్ సెంటర్ దగ్గర ఎన్డీఆర్ఎఫ్, నేచురల్ కలామిటీస్ వచ్చినప్పుడు ఎన్డీఆర్ఎఫ్, మ్యాన్మేడ్ కలామిటీస్ దేశంలో వస్తే NDA అని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ so called home minister of India మణిపూర్లో గత 2 సంవత్సరాలుగా కుల కలహాలు జరుగుతూ ఉంటే అడ్రస్ చేయడం చేతగాని ఈ వ్యక్తి దేశంలో ఎన్డీఆర్ఎఫ్ పరంగా ఎన్డీఆర్ఎఫ్ ప్రపంచంలో ఒక అద్భుతమైన సంస్థగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక చిన్నపాటి గొడవని సామరస్యంగా పరిష్కరించడం చేతగానే ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, ఈ హోమ్ మినిస్టర్, ఈయన పైన ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్, వీళ్ళు ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా తీసుకెళ్తారంటే మనం నమ్మాలా? బత్తాయిలు ఎలాగో నమ్ముతారు, వాళ్ళు ఎలాగో ఊదరగొడతారు. కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవడన్నా నమ్ముతాడా? చిన్నపాటి మణిపూర్ అంశాన్ని రిజాల్వ్ చేయలేని వాళ్ళు, రూపీ డిప్రిషియేషన్ని ఆపలేని వాళ్ళు, ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయలేని వాళ్ళు, దేశంలో యువతకు ఉపాధి ఇవ్వలేని వాళ్ళు భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా మీరు ఎలా చేస్తారు? దేశంలో మీరు ఈ సమస్యలు తీర్చకుండా భారతదేశం ప్రపంచంలో ఒక అగ్రగామి ఎకనామిక్ కంట్రీగా అయితే ఎదిగేదానికి ఆస్కారం ఉండదు. జనాభా పరంగా ఎలాగో ఎదిగిపోయే ప్రపంచంలో India is the most populous country, అది పక్కన పెట్టండి. ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయకుండా, రూపీ డిప్రిషియేషన్ని ఆపకుండా, ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా, పావర్టీని కంట్రోల్ చేయకుండా మీరు ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామి దేశంగా, అండ్ మీ సంఘ పరివార భాషలో చెప్పాలంటే వికసిత భారత్గా చేయడం next to impossible task. So భారతదేశానికి పట్టిన దరిద్రం ఏంటంటే ఈ so called national disastrous alliance. Thank you.